ఈరోజు స్వర్గీయ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి రాజీవ్ గాంధీ అభిమానులకు, కాంగ్రెస్ అభిమానులకు, కార్యకర్తలకు అందరికి కూడా నా యొక్క నమస్కారం.
వజీర్ సాబ్.
మన రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి ఎనలేని సేవలు చేయడం జరిగింది. కమ్యూనికేషన్ రంగంలో చాలా మార్పులు తీసుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ కనపడతా ఉన్నదని అంటే దాని కారణం మన రాజీవ్ గాంధీ, స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదు. అదొకటే కాకుండా ఇంకా కూడా రీసెర్చ్ రంగంలో ఏదైతే శాటిలైట్స్లో దాంట్లో కూడా బాగా రీసెర్చ్ చేపించి శాటిలైట్ రంగంలో కూడా అభివృద్ధి చెందడానికి కూడా కారణం మన రాజీవ్ గాంధీ గారు అని చెప్పక తప్పదు. తర్వాత యువతను ప్రోత్సహించాలి, భారతదేశానికి మన యువకులే పట్టుబొమ్మలు అని చెప్పేసి పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన రాజీవ్ గాంధీ గారి అని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. తర్వాత అదొకటే కాకుండా మనకు జవహర్లాల్ నెహ్రూ నుండి, ఇందిరాగాంధీ నుండి పబ్లిక్ సెక్టర్ని బలోపేతం చేసి ఎంతో మందికి ఉద్యోగావకాశాలు కల్పించినటువంటి ఘనత ఆనాటి పాలకులది, మన కాంగ్రెస్ ప్రభుత్వాలది. కానీ ఈరోజు కొన్ని మతతత్వ పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దాన్ని కూడా ఏం చేస్తా ఉన్నారని అంటే అన్ని పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ అన్ని క్లోజ్ చేసి అన్ని ఆదానీలు, అంబానీలు క్యాపిటలిస్ట్కే కట్టబెడతా ఉన్నారు. తర్వాత ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు పెంచి పోషించి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు లేకుండా చేస్తా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది మన భారతదేశానికి చాలా నష్టం చేకూరుస్తుంది యువతకి అని చెప్పేసి. అదొకటే కాకుండా రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది సంవత్సరాలకు యువతకు ప్రాధాన్యం ఇచ్చి ఓటు హక్కు కల్పిస్తే ఈరోజు ఈ మతతత్వ పార్టీలు ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఏదైతే మనకు ఉన్న ఓట్లే ఉన్న ఓట్లే కొల్లగొట్టి ఉన్న ఓట్లే తొలగించేసి ఎలక్షన్ కమిషన్ ఆసరాగా పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ మీద పెత్తనం చెలాయించి అక్రమంగా దళితుల ఓట్లు, తర్వాత యువకుల ఓట్లు అన్ని తొలగించే విధంగా ఈ ప్రభుత్వాలు కృషి చేస్తా ఉన్నాయి. నిజంగా ఈ ప్రభుత్వానికి సిగ్గు చేయటం చెప్పేసి చెప్తా ఉన్నాం. మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఇండియా కూటమి అందరూ కలిసి ఈ ప్రభుత్వాలు చేసే అరాచకాలను ఎదుర్కొని ఈ ఓట్ల తొలగింపు కార్యక్రమం మీద అక్రమంగా ఓట్ల తొలగింపు కార్యక్రమం ఉందో దానికి అందరికీ దాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో, మళ్ళీ ఎవరు తొలగించిన ఓట్లన్నీ కూడా చేర్చాలనే ఉద్దేశంతో పోరాటం చేస్తా ఉన్నారు. నిజంగా రిజల్ట్ను ట్విస్ట్ చేయగలుగుతుంది చెప్తా ఉన్నారు. చాయ్ వాలా నుంచి ప్రధానమంత్రి అయినా అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ అక్రమంగా ఓట్లని తొలగించి ఇంకా పోనీ అన్ని చోట్ల తొలగి ఏదో పొరపాటు అనుకుంటే ఇంకా కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైతే ఉందో అక్కడ కొన్ని ఓట్లు అక్రమంగా చేర్చడం కూడా జరిగింది. కాబట్టి దీనికి కారణం ఈ ఇప్పటి మతతత్వ పార్టీ ప్రభుత్వాలు ప్లస్ మళ్ళీ ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి. కాబట్టి మన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఏదైతే పోరాటం చేస్తా ఉన్నామో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా కంకణం కట్టుకొని ఈ ఓట్ల చోరీని అరికట్టడానికి భారత యావత్ భారతదేశంలో మనమందరం ఈ ప్రభుత్వాలతో పోరాడి, ఎలక్షన్ కమిషన్తో పోరాడి అందరికీ పౌరులకు న్యాయం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాను. కాబట్టి అందరం కలిసి పోరాడదామని చెప్తూ ముగిస్తా ఉన్నాను.